స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమ నమస్కారము. అదేవిధంగా ఈరోజు వామాకు బజ్జీ అనేది తయారు చేయటం అయినది. వామాకు బజ్జీ దేనికి విశిష్టత అంటే కనుక, మనం పొద్దున్నే ఐదు గంటలకి లేచి వెళ్ళే పని ఏదైతే ఉంటుందో అది చాలా ఫ్రీగా జరుగుతుంది. అదేవిధంగా మరుగుతున్న నీళ్ళల్లో నాలుగు ఆకులు వేసుకుని ఆ కషాయం తాగినా కూడా చాలా మంచిగా జ ఉంటుంది. వామాకు బజ్జీ, ఇవి వామాకులు. ఈ మధ్యకాలంలో వామాకు చెట్టు అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంది. దాని విశిష్టత ఏంటి అనేది చెప్పాను. అదేవిధంగా అన్ని విధాలా కూడా చాలా ఆరోగ్యమైన ఆరోగ్యమైనది ఈ ఆకు. మహాదేవ.